హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పూల్ మఖానాతో హెల్దీ స్నాక్ రెసిపీని చూపిస్తాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ మఖానా వేయించడం కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే పాత్రను పెట్టి రెండు కప్పుల వరకు పూల్ మఖానా తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో చాలా నిదానంగా కనీసం పదిహేను నిమిషాల పాటు కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే రుచిగా ఉంటాయి. సరిగా వేగకపోతే మెత్త మెత్తగా ఉంటాయి. కాబట్టి చాలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకుంటూ ఈవెన్గా అన్నీ కూడా వేగే వరకు చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా పట్టుకొని చూస్తే క్రిస్పీగా ఉండాలి. ఇలా ఉంటే పూల్ మఖానా చక్కగా వేగినట్టు. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పాత్రలోకి కొంచెం నెయ్యిని తీసుకుంటున్నాను. ఇలా నెయ్యిని తీసుకొని ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, అలాగే రుచికి తగినంత కారంని, నెక్స్ట్ కొంచెం చాట్ మసాలాని తీసుకుంటున్నాను. వీటిని మాడకుండా వెంటనే కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మఖానా వేసేసి ఈ ఉప్పు, కారం, మసాలా అంతా కూడా మఖానాకి పట్టే విధంగా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఉప్పు, కారం, మసాలా మాడితే టేస్ట్ అంత బాగోదు కాబట్టి అంతా కూడా కలిపేసి వెంటనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న మఖానా వేసి ఈ మసాలాలన్నీ కూడా మఖానాకి పట్టే విధంగా చక్కగా కలిపేసేయాలి. ఇలా ప్రిపేర్ చేస్తే మఖానా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.